ప్రభుత్వం చెత్త ప్రభుత్వం మున్సిపాలిటీలో చెత్తను కలెక్ట్ చేయడానికి చెత్త పన్ను వేసింది అధ్యక్ష. ఆ చెత్తను సేకరించడానికి సర్వీస్ ప్రొవైడర్స్కి నెలకి యాభై ఒక్క వేల ఆరు వందల నలభై ఒక్క రూపాయల నుంచి అరవై రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు రూపాయల వరకు కలెక్ట్ చేయడం జరిగి ఇవ్వటం జరిగింది అధ్యక్ష. విశాఖపట్నం ప్రాంతంలో సాయి పావని, రాజమండ్రి ప్రాంతంలో స్వేభూం, గుంటూరు అనంతపురం ప్రాంతంలో రెడ్డి ఎంటర్ప్రైజ్కి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. వీటిల్ని నలభై మున్సిపాలిటీస్లో మొదట స్టార్ట్ చేయడం జరిగింది. వీరికి నెలకి పదమూడు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లు పేమెంట్ అధ్యక్ష. అయితే దీనివల్ల అనేక మంది అనేక ఇబ్బందులు పడటం, నిరసనలు తెలియజేయడం జరిగింది. కొన్ని జిల్లాల్లో మహిళలు ధర్నాలు చేశారు. చెత్త పన్ను తీసేయాలని ప్రజలు కోరితే కొంతమంది వైఎస్ఆర్ ysrcp మంత్రులు హేళన కూడా చేశారు వాళ్ళని. అదేవిధంగా కొన్ని షాపింగ్ కాంప్లెక్స్ ముందు ట్రాక్టర్లతో తెచ్చి చెత్త వేశారు. కొన్ని చోట్ల తాగునీటిని కట్ చేశారు. ప్రతి శనివారం వాలంటీర్స్ని పెట్టి చెత్త పన్ను కలెక్ట్ చేయమని వాళ్ళ మీద స్పెషల్ డ్రైవ్ చేస్తూ ఈ విధంగా అనేక ఇబ్బందులు ప్రజలు పెడితే ప్రజల యొక్క నాడిని గత ప్రభుత్వం గమనించకపోతే మా యొక్క నాయకుడు దాన్ని గమనించి ప్రభుత్వం రాగానే చెత్త పన్నుని తీసేస్తామని ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. అయితే గత ప్రభుత్వం nineteen fifty five A P municipal corporations act section forty four ninety one A ద్వారా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ ఏపీ మున్సిపల్ యాక్ట్లోని సెక్షన్ వన్ సెవెంటీ బి ద్వారా చెత్త పన్ను వేసే యాక్ట్ని యాక్ట్కి సవరణ చేయటం జరిగింది. దాన్ని ప్రభుత్వం యాక్చువల్గా ఈ సభలో దాన్ని సవరణ చేసి చెత్త పన్ను తీసేసి దానికి పెట్టడం జరిగింది అధ్యక్ష.